ఈరోజు పాణ్యం మండలం పిన్నాపురంలోని గ్రీన్ కో పవర్ ప్రాజెక్టు సందర్శించడానికి విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు స్వాగతం పలికారు. అనంతరం భట్టి విక్రమార్కతో కలిసి ఎమ్మెల్యే గ్రీన్ కో పవర్ ప్రాజెక్టును సందర్శించి వివిధ విభాగాలను పరిశీలించారు. ఈ సందర్భంగా పవర్ ప్రాజెక్ట్ నిర్వహణ, విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం తదితర విషయాలను భట్టి విక్రమార్కకు గ్రీన్ కో సీఈఓ వివరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అధికారులు, గ్రీన్ కో ఇతర అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.